హాయ్ అండి, ఇదేంటనుకున్నారా? దూద్ దబ్బకాయ అండి. దీన్ని మా ఊర్లో దూద్ దబ్బకాయ అంటారు. ఎందుకంటే దీని స్కిన్ అంతా పీల్ చేసినాక లోపల మెత్తగా వైట్గా పత్తిలా ఉంటుందన్నమాట. అందుకే దాన్ని దూది దబ్బకాయ అంటారంట. సో మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. దీన్ని కట్ చేస్తుంటే పండు కంటే మొత్తం స్కిన్నే ఎక్కువ ఉందండి. హాఫ్ కంటే ఎక్కువ స్కిన్నే వచ్చింది. చాలా థిక్గా ఉందండి. చాలా జాగ్రత్తగా కట్ చేయండి, లేదంటే లోపల కట్ అయిపోతుంది. ఈ పండంతా తీసేటప్పటికి నాకైతే 5 మినిట్స్ పట్టిందండి. మొత్తం తీగ తీగ వస్తే అంత చిన్న పండు వచ్చిందండి. ఇది స్కిన్ తగలకుండా మాత్రం తినాలండి. ఎందుకంటే పల్ప్ అంటే స్వీట్గా ఉంటుంది, కానీ తొక్క తగిలిందంటే చేదు వస్తుందండి. కాబట్టి స్కిన్ తగలకుండా చాలా జాగ్రత్తగా పొట్టంతా తీసుకుంటా తినాలండి. పొట్టు కానీ నోటికి తగిలిందంటే చేదు వస్తుందంటండి. మా పిల్లలైతే ఫస్ట్ టైం తినడం వాళ్ళకైతే చాలా బాగా నచ్చిందండి. పండు తీసి ఓపెన్ చేసేటప్పటికి వాళ్ళు బాగా ఎగ్జైట్ అయ్యారు. వాళ్ళకి బాగా నచ్చింది. పల్పు కూడా ఆరెంజ్ కంటే పెద్దగా వచ్చిందనమాట. సో అందుకే వాళ్ళకి నచ్చింది. నచ్చి టేస్ట్ చేసేటప్పటికి వాళ్ళు చాలా బాగుందమ్మా అన్నారు. మీలో ఎంతమంది దీన్ని తిన్నారు, దీని పేరేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా పిల్లలైతే టేస్ట్ చూస్తున్నారండి. వాళ్ళకైతే ఫస్ట్ టైమే నచ్చింది, చాలా నచ్చిందంట, చాలా బాగుంది అంటున్నారు. మరి నేను కూడా టేస్ట్ చూసాను. నాకంటే ఇది ఆల్రెడీ తెలుసు కాబట్టి నేను తిన్నా, నాకు తెలుసు. పల్పు అయితే చాలా పెద్దగా వచ్చిందండి, చాలా బాగుంది. నచ్చితే లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. Bye bye.